కృష్ణ గారు రామారావు గారికి వ్యతిరేకమైన టర్న్ తీసుకున్నప్పుడు కూడా మీరు కృష్ణ గారి సినిమాల్లో కూడా కనిపించారు కదా!
అవునండి. అంటే అది ఇది చిన్న మనస్పర్ధలండి.
హ్మ్.
ఆయన కురుక్షేత్రం తీయొద్దని చెప్పాడు. నేను దానవీరశూర కర్ణ తీస్తున్నానయ్యా, రెండు సేమ్ సబ్జెక్టు, నువ్వు తీయొద్దు అన్నాడు. అది కాదు అని చెప్పి మొదలెట్టాడు. అక్కడ చిన్న కోపం వచ్చింది. సరే ఓకే చూసుకుందాం అని చెప్పి ఆయనేమో మొత్తం అసలు ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులందరినీ ఒక రైల్లో వేసుకుని రాజస్థాన్ వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అక్కడ తీశారు అది.
కృష్ణ గారు. కృష్ణ గారా?
మేమేమో హైదరాబాద్లో తీసాం.
ఓకే.
ఇదేమో సూపర్ డూపర్ హిట్ అయింది, అదేమో కాస్ట్యూమ్స్ బాగున్నాయి అన్నారు, సినిమా పోయింది.
దానవీర శూరకర్ణ. అవును.
అందుకని అక్కడి నుంచే చిన్న మనస్పర్ధలు.
అల్లూరి సీతారామరాజు సినిమా రామారావు గారు తీయాలని అనుకున్నారని అంటూ ఉంటారు.
అవునండి, అవునండి,
వారు తీయలేకపోయారు.
అవునండి.
కృష్ణ గారు తీశారు కదా! అది ఆ విశేషం ఏమన్నా మీకు తెలుసా? వారు ఆ స్క్రిప్ట్ మీద చాలా పనిచేశారంట కదా! చాలా.
అల్లూరి సీతారామరాజు మీద ఆయన బాగా పనిచేశాడండి.
ఓకే.
పనిచేసి అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ డిజైన్స్ కూడా వేయించాడు.
హుహు.
ఆఫీసులో ఉన్నాయి అల్లూరి సీతారామరాజు ఎలా ఉంటాడు.
ఓకే.
బట్ పూర్తి వివరాలు ఆయనకు దొరకలే ఇంకా అప్పటికి.
ఓకే.
దొరకకపోతే సీతారామరాజు అని కృష్ణ గారు అనౌన్స్ చేసేసి, అతని దగ్గర కూడా కరెక్ట్ స్క్రిప్ట్ లేదు,
హ్మ్.
మన్యం వెళ్ళిపోయాడు అతను.
ఓకే.
ఈయనకి కోపం వచ్చింది,
ఓకే.
వద్దని కబురు చేశాడు. చేసినా కూడా అతను ఆగకుండా మన్యంలో ఆ మహారథి గారిని తీసుకెళ్ళి అప్పుడు కూర్చుని కథ రాసేవాళ్ళు. అక్కడ డైలాగ్స్ అన్నీ ఆయన అడవిలోకి పోయి కూర్చుని రాసుకుంటూ ఉండేవాడు.
హుహు.